అన్నిటికీ ఈ గిబియోనీయులు నరికి తీసుకుని వచ్చేస్తున్న కట్టెలే అవసరముగా ఉన్నది. ఇవి లేని ఎడల బలి అర్పించుటయు, ఇవి లేని ఎడల బలి అర్పించినప్పుడు వాటిని కాల్చివేయుటకును, ఆ బలి అర్పించుటకు నైవేద్యములని సిద్ధపరచుటకును ఇవన్నీ ఆ కట్టెలతోనే చేయబడుచున్నది. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఆ కట్టెలతోనే వారు ఆ వారు సన్నిధి రొట్టెల బల్లని సిద్ధపరిచి అక్కడ రొట్టెలను సిద్ధపరిచి ఆ బల్ల మీద పేర్చుటకు ఈ కట్టెలే అవసరముగా ఉన్నది. ఈ కట్టెలు నరుకువారు ఈ గిబియోనులు గిబియోనీయులని సౌలు చంపిన తర్వాత ఆ యొక్క స్థలములో ఇటువంటి కార్యములు నిలిపివేయబడి ఉన్నది. గిబియోనీయుల్ని చంపివేసిన తర్వాత ప్రత్యక్ష గుడారములో దేవుని యొక్క మందసములో అవి తీసుకుని పోబడి ఉన్నది, బలి అర్పించటము నిలిపివేయబడి ఉన్నది. వారు గిబియోనులు దేవుని యొక్క మందిరములో వారు కట్టెలు నరుకువారుగా లేకుండా పోయినప్పుడు ఆ స్థలములో దావీదు యొక్క కాలములో కూడా ఆ గిబియోనీయుల విషయమై దావీదు క్రియ చేసిన తర్వాత దేవుని యొక్క మందిరముని కట్టవలనని ఆలోచన దావీదుకు వచ్చి ఉన్నది. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఈరోజు మన యొక్క జీవితంలో కట్టెలని నరుకు వారిని చంపివేయటం అని చెప్పినట్లయితే, బలి అర్పించుటకు మన యొక్క జీవితంలో బలి అర్పించి కాల్చివేయుచున్న అనుభవములు కలిగిన ఆ అనుభవములని మనలో చంపివేయుచున్న అనుభవము, మనలో మన యొక్క జీవితంలో గిబియోనీయులని చంపివేయటం అనేది బలిని నిలిపివేయుచున్న ఒక అనుభవం. అది మన యొక్క జీవితంలో నిశ్చయముగా కరువు ఎందుకు మన యొక్క జీవితంలో వచ్చుచున్నది, ఎందుకు ఎండిపోయిన అనుభవములో మన యొక్క జీవితంలో కనబడుతున్నాము? ఇటువంటి కార్యములని మనము పరిశీలించి చూసినప్పుడు మన యొక్క జీవితంలో గిబియోనీయులు లేక, ఈ కట్టెలు నరుకువారు లేక మన యొక్క జీవితంలో బలి అర్పించటము లేకుండా పోయి ఉన్నది. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఈరోజు మన యొక్క జీవితంలో నిశ్చయముగా ఈ కట్టెలు కట్టెలని నరుకువారు మన యొక్క జీవితంలో అనేక దోషములు, అనేక విధములైన కల్మషములు, అనేక విధములైన పాపములు, ఇవే ఇవన్నీ కాల్చివేయబడుతున్న అనుభవమే లేకుండా పోవచ్చున్నది.
గిబియోనీయులని చంపివేయటం అని చెప్పినట్లయితే మనలో ఈ పరిశుద్ధాత్మ యొక్క అభిషేకముని మనలో అనుమతించి మన యొక్క జీవితములో మనలో దాగి ఉన్న పలు విధములైన చెడు స్వభావములు, మనలో దాగి ఉన్న అనేక కార్యములని కాల్చివేయుచున్న అనుభవములే లేని ఒక అనుభవములో కనబడుచున్నాము. అగ్ని మనలో రగులు కొనుటకు అక్కడ కట్టెలు ఉండాలి. కట్టెలు లేని ఎడల నిశ్చయముగా అగ్ని రగులు కొనదు. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. గిబియోనీయులు కట్టెలు నరుకు వారై ఉండి వారు తమ యొక్క దేవుని యొక్క మందిరములో అగ్ని ప్రత్యక్ష గుడారమునందు దేవుని యొక్క ఆజ్ఞని బట్టి అవి ఎల్లప్పుడూ అగ్ని ఆరిపోకూడదని దేవుడు చెప్పి ఉన్నారు. ఈ గిబియోనీయుల యొక్క కట్టెలు నరుకుచున్న క్రియల ద్వారా ఆ ప్రత్యక్ష గుడారంలో అగ్ని ఆరిపోకుండానే ఉంటుంది. గిబియోనీయులని చంపివేస్తున్న అనుభవం అంటే మన యొక్క జీవితంలో అనేక సందర్భములలో ఈ కట్టెలని నరుకుచున్న అనుభవములు లేకుండా పోయినందున మనలో ఉన్న అగ్ని ఆరిపోయి ఉన్నది. మనలో ఉన్న అగ్ని ఆరిపోయి మన యొక్క జీవితంలో మన యొక్క జీవితంలో ఉన్న బలులు, మన యొక్క జీవితంలో ఉన్న పలు విధములైన దోషములు, కొరతలు, బలహీనతలు, అవిశ్వాసములు, వీటిని మనము శుద్ధీకరించుకుని దహనించటమని మాని మన యొక్క జీవితంలో అవన్నీ అలా దాగి ఉన్నవి. కొన్ని సందర్భములలో అన్య అగ్నిని దానిలో ప్రవేశింప చేయుటకు ప్రయాసపడుతున్నాము. గిబియోనీయులు లేకపోయినట్లయితే ఇటువంటి అగ్ని లేని, ఏమాత్రము జీవితంలో శుద్ధీకరణ లేని ఒక అనుభవమే కనబడుతున్నది. బూడిదిగా మార్చబడని, ఒకవేళ బలిగా అర్పించబడినను పచ్చగా పచ్చిగా ఉన్న మాంసముతో మాంసపు ముద్దలు ఏ విధముగా ఉండునో ఆ విధముగానే జీవితమును కనబడుతున్నది. గిబియోనీయులు కట్టెలు నరుకువారుగా ఉన్నందున బలిపీఠములో అగ్ని ఆర్ ఆర్పివేయబడటం లేదు. బలిపీఠములో బలులు కాల్చివేయబడి బూడిదిగా మార్చబడుతున్నాయి. సన్నిధి రొట్టెల బల్లలో రొట్టెలు ప్రతి ప్రతి సందర్భములోనూ అవి మార్చబడుతున్నది. కట్టెలని కట్టెలు నరుకు వారిని చంపివేయుట సౌలు చేసిన క్రియలు. అందుకే దేవుడు కరువుని ఆ స్థలములో రప్పించి ఉన్నారు. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఈరోజు దేవుని యొక్క సన్నిధానములో మనలో మన యొక్క జీవితములో మన యొక్క సో మన యొక్క బలహీనతలు, మన యొక్క కొరతలు, మన యొక్క జీవితంలో ఉన్న పలు విధములైన చెడు స్వభావములు, అవిశ్వాసములు, వీటిని మనము కాల్చివేసి వీటిని శుద్ధీకరించుకున్నటముని మానివేసినప్పుడు ఒక బలి అర్పించిన తర్వాత, ఒక బలి మాంసము అర్పించిన తర్వాత కాల్చివేయబడకుండా ఉంటే ఎన్ని రోజులు ఉంటుంది? ఒక రోజు రెండు రోజుల్లో ఉండవచ్చు. దానికి తర్వాత వాసన వస్తుంది. అదేవిధముగానే గిబియోనీయులని చంపిన తర్వాత తమ యొక్క జీవితంలో శుద్ధీకరింపబడని, తమ యొక్క జీవితంలో తమను తామే పరిశుద్ధపరచుకొనని వారి యొక్క జీవితము కూడా వాసన వస్తుంది. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. అనేకుల యొక్క జీవితంలో తమను శుద్ధీకరించుకునటమని మానివేయటము ద్వారా ఇతరుల యొక్క తప్పులు కూడా కనబడుతూ ఉంటాయి. తమ యొక్క జీవితంలో ఇటువంటి దుర్వాసన వస్తుంది కాబట్టి ఇతరుల యొక్క జీవితం కూడా దుర్వాసనగానే ఉంటుందని అనుకుంటారు. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. అనేకుల యొక్క జీవితంలో తాము మాట్లాడుతున్న అనేక సందర్భములలో చూసినట్లయితే అధిక పక్షము ఒక రోజుకి ఇరవై నాలుగు గంటల్లో మాట్లాడే, ఎంతసేపు మాట్లాడతారో తెలియదు, మాట్లాడే సేపు అంతా ఎక్కువగా మనం ఇతరుల గురించే మాట్లాడతాం, లేకపోతే మనల్ని గురించి గొప్పగా మాట్లాడుకుంటాము. నేను గొప్ప, వారు కాదు, వారికి ఏం తెలియదు అని మాట్లాడుకుంటాము. మన యొక్క జీవితంలో మనకు మన యొక్క జీవితంలో అధికారం ఉంది, నేనైతే చేయగలను, వారు చేయలేరు. ఇతరులని తగ్గించి మనల్ని హెచ్చించి ఇతరులని గురించి ఇతరుల యొక్క కొరతలని చెప్పుకొనొచ్చు, వారు అలా వీరలా. ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడినా మన యొక్క జీవితంలో దేవుని గురించి మాట్లాడుతున్న కార్యముల కంటే ఇతరుల గురించి కొరతలు చెప్పుకొనుచున్న సమయమే ఎక్కువ. దానిని బట్టి తెలుసుకోవచ్చు, గిబియోనీయులు చంపివేయబడటం ద్వారా మీ యొక్క బలి ఒకవేళ యేసు ప్రభు కొరకు అర్పించి ఉండవచ్చు, యేసు ప్రభువే దేవుడు, యేసు ప్రభు ద్వారానే రక్షణ కలదని విశ్వాసముతో అర్పించుకుని ఉండవచ్చు. కానీ ఈ కట్టెలు నరుకువారు లేకపోతే కంపు కొట్టిద్ది. అదే విధముగానే అనేకుల యొక్క జీవితంలో అనేకుల యొక్క నోటిలో నుండి వచ్చేస్తున్న మాటలు అన్నీ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఇతరుల యొక్క కంపు, ఇతరుల యొక్క వాసననే బయట చెప్తారు. దేవుని యొద్ద నుండి వచ్చేస్తున్న మధురమైన మాటలు, దేవుని యొద్ద నుండి వచ్చేస్తున్న వాసనమైన విశేషమైన ఇంపైన వాక్కులు, దేవుని యొక్క సత్యములు, దానిని గురించి మాట్లాడటమని మాని తమ యొక్క జీవితంలో నోటిలో నుండి వచ్చేదంతా ఈ కంపు మాటలు.
ఇతరుల్ని గురించి కొరతలు, ఇతరుల్ని గురించి మాటలు, ఇవన్నీ గిబియోనీయులు లేకపోయినట్లయితే ఈ కార్యములు జరుగుతున్నది. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. అందువలన మన యొక్క జీవితంలో నిశ్చయముగా ఈ గిబియోనీయులు నిశ్చయముగా అవసరమై ఉన్నారు. కట్టెలు నరికి బలిని కాల్చివేయుటకు వారు శ్రమపడి బలిపీఠం యొద్దకు ఆ కట్టెలని చేర్చువారుగా ఉన్నారు. వారు ఎల్లప్పుడూ ఆ విషయంలో క్రియ చేయుచునే ఉంటారు. మన యొక్క జీవితంలో ఉన్న కొరతలు, పలు విధములైన దోషములని కాల్చివేయుచున్న వారు మన యొద్ద నిశ్చయముగా ఉండాలి. మనకు లేదు ఆ కట్టెలుంటే అగ్ని కాలి ఆ ఈ బలికి ఆ పెట్టిన బలి చురుకు తగిలిద్ది, కాలిద్ది, కాలితేనే కానీ బూడిద అవదు. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఈరోజు దేవునికి సన్నిధానములో ఈ కట్టెలు నరుకువారు చంపబడుచున్నప్పుడు కరువు వచ్చుచున్నది. వీరున్నంత వరకే అవి కాల్చివేయబడుచున్నది. అవి వాటికి ఉష్ణము తగిలి బూడిదిగా మారి జీవితంలో ఒక గొప్ప శుద్ధీకరణ కలుగుతున్నది. లేకపోయినట్లయితే శుద్ధీకరణ కలగదు, వాసన వేసుచున్నది. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఈరోజు మన యొక్క జీవితము కూడా సౌలు తన యొక్క జీవితములో తాను రాజుగా మారిన వెంటనే యెహోషువ తాను చెప్పిన కార్యముని మర్చిపోయి తాను రాజుగా మారాడు కాబట్టి తన యొక్క ఇష్టముని బట్టి చేసి ఉన్నాడు. అనేకులు తమ యొక్క జీవితములో అధికారం ఉన్నదని, లేకపోయినట్లయితే తమ యొక్క జీవితంలో అధికారము దొరికి ఉన్నదని, ఎవరునూ అడిగేవారు లేరని తమ యొక్క ఇష్టముని బట్టి చేసినట్లయితే ఈ విధముగానే జరుగుతున్నది. ఏ కార్యమైనను మన యొక్క జీవితంలో మన యొక్క ఇష్టముని బట్టి చేసినప్పుడు మన యొక్క జీవితంలో మనకు మాత్రమే కాకుండా తర్వాత అనేకులు మన నిమిత్తము పలు విధములైన నష్టములకు గురి అవుతున్నారు. దావీదు యొక్క కాలములో వచ్చిన కరువుకు సౌలు కారణముగా మారి ఉన్నాడు. అక్కడ సౌలు కారణముగా మారి ఉన్నాడు కాబట్టి సౌలు యొక్క కుమారులను చంపివేసి ఉన్నారు. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. సౌలు యొక్క కుమారుల్ని చంపినంత మాత్రం ఏ కరువు రాలేదు. సౌలు యొక్క కుమారుల్ని చంపితే కరువు రాదు, గిబియోనుల్ని చంపితేనే కరువు.
దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఈరోజు మన యొక్క జీవితంలో మనలో ఈ గిబియోనీయులు నిశ్చయముగా వారు తమ యొక్క జీవితంలో మోసము చేసినను వారు తమ యొక్క జీవితముని తగ్గించుకొని జీవితకాలం అంతయు దేవుని యొక్క మందిరములో ఉండుటకు నిర్ణయించుకుని ఉన్నారు. మనలో అనేక సందర్భముల్లో మన యొక్క జీవితంలో దేవుని యొక్క సన్నిధానములో ఉన్న ధన్యతని అనేకులు కొంతమంది దేవుని యొక్క సన్నిధానములో ఉన్న కార్యముని గురించి హీనముగా మాట్లాడుతున్న వారు కూడా ఉన్నారు. కానీ గిబియోనీయులు లేకపోయినట్లయితే కరువు వచ్చును. గిబియోనీయులు చంపబడినప్పుడు కరువు వచ్చుచున్నది. దేవుని యొక్క సన్నిధానములో ఈ యొక్క కట్టెలని నరుకువారును నీళ్లు చేదువారును లేకపోయినట్లయితే ఆత్మీయ జీవితంలో కరువు సంభవించుచున్నది. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. తర్వాత నీళ్లు చేదువారై ఉండవలనని చెప్పి వారు తీర్మానించి ఉన్నారు. అట్లా చదవండి ఇరవై మూడో వాక్యం,
కాబట్టి దావీదు పోయి సౌలు అతని కుమారుడైన యోనాతాను ఎముకలను
తొమ్మిది ఇరవై మూడు యెహోషువ.
ఆ హేతువు చేతను మీరు శాపగ్రస్తులగుదురు, దాస్యము మీకెన్నడూనూ మానదు. నా దేవుని ఆలయమునకు మీరు కట్టెలు నరుకువారును నీళ్లు చేదువారునై ఉండక మానరు.
దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. నా దేవుని ఆలయమునకు కట్టెలు నరుకువారును నీళ్లు చేదువారునై ఉండక ఉండక మానరు. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఈ నీళ్లు వీటిని గురించి కూడా అనేకులు ఎరిగి ఉండవచ్చు. నీళ్లు వారు గిబియోనీయులు నీళ్లు చేదకపోయినట్లయితే అక్కడ అక్కడ వారు ప్రవేశించుచున్నప్పుడు దేవుని యొక్క మందిరములో ప్రవేశించుచున్నప్పుడు వారు నీళ్లు ఇత్తడి గంగాళములో నీళ్ళని పోసి వాటిలో వారు దానిని కాళ్ళని చేతులని కడుక్కొని దానికి తర్వాతనే వారు లోపల ప్రవేశించుచున్నారు. దానికి కూడా దాని యొక్క అర్థముని కూడా ధ్యానించినట్లయితే నీళ్లు చేదువారు ఆ యొక్క వారి యొక్క జీవితంలో అనేకులని దేవుని యొక్క మందిరములో ప్రవేశించటకు మునుపే వాటిని గురించి వారిని శుద్ధీకరించుచున్నవారు. వీరిని వేరే రకముగా చెప్పాలంటే బాప్తీసము కొరకు అనేకులని సిద్ధపరచుచున్నవారు. ఒక వ్యక్తిని తమ యొక్క జీవితములో వారి పాపములో శాపములో జీవించుచున్నప్పుడు వారి యొక్క జీవితములో నిశ్చయముగా తమ యొక్క జీవితములో అనేకులని రక్షించి బాప్తీసము కొరకు కొందరిని సిద్ధపరచువారు ఖచ్చితముగా ఉండవలెను. మనమైతే మన యొక్క జీవితంలో మనం రక్షణ పొంది రక్షణ పొందే చాలు, ఇతరుల సంగతి ఏంటి, ఇతరులు ఇతరులు రక్షణ పొందినా పొందకపోయినా మనకేంటని ఆ ఆలోచనతో మనం అంటాం మనం ఉంటాము. మన యొక్క జీవితంలో మనం రక్షణ పొందాము, అలా మౌనముగా ఉంటాము. ఇతరులకు సువార్త ప్రకటించుతున్న అనుభవము, ఇతరులకు మన యొక్క జీవితంలో వారిని రక్షించి వారిని కూడా బాప్తీసము కొరకు సిద్ధపరచుతున్న అనుభవం మన యొక్క జీవితంలో ఉండదు. కానీ ఇక్కడ గిబియోనీయుల యొక్క జీవితంలో ఈ ఇత్తడి గంగాళములో పోయిచున్న నీళ్ళు అనేది బాప్తీసమునకు సాదృశ్యము. బాప్తీసము కొరకు వీరు నీళ్ళని చేదుచున్నవారు. ఈరోజు దేవుని యొక్క సన్నిధానములో మన యొక్క జీవితములో మనలో నిశ్చయముగా మన యొక్క జీవితములో ఇటువంటి అనేక రక్షణ పొంది అనేకులు బాప్తీసము తీసుకొనకుండా పాపములో శాపములో నశించిపోతున్న వారిని బాప్తీసము కొరకు సిద్ధపరచుకు సిద్ధపరచుకు మనము పడుచున్న ప్రయాసములు మిక్కిలి తక్కువ. మన యొక్క జీవితం అంతా మన యొక్క ప్రార్థనలు జీవితం ఇవన్నీ చూసినట్లయితే మనం ఆశీర్వదింపబడాలి, మనం సంతోషంగా ఉండాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి, మనమే ఎంతో ఏ మాత్రము కష్టమే లేకుండా మనం ఉండాలని ఆ ఆలోచనతో మనం ఉంటాము. కానీ నిశ్చయముగా ఈ గిబియోనీయుల యొక్క క్రియ వారు చేదుచున్న నీళ్ల ద్వారా అనేకుల యొక్క కాళ్ళు కడుగబడుచున్నది. అనేకుల యొక్క జీవితంలో వారి యొక్క కాళ్ళు శుద్ధీకరింపబడుచున్నది. ఈరోజు మన యొక్క జీవితము ఏ విధముగా కనబడుచున్నది? మనలో ఇటువంటి గిబియోనీయుల యొక్క అనుభవంలోనే మనము కనబడి మనము కాపాడుకొనుచున్నామా? యెహోషువ చెప్పి ఉన్న ప్రకారముగానే ఇవి ఎన్నటికీ మీ యొద్ద నుండి తీసివేయబడదు, మీ యొద్ద నుండి మీ యొక్క జీవితంలో ఎల్లప్పుడూ దీనిని చేయవలెనని చెప్పి ఉన్నాడు. గిబియోనీయులే చివరి వరకు దానిని చేయవారుగా మార్చి ఉన్నారు. అక్కడ ఇశ్రాయేల్ జనులు ఎవరికి ఆ ధన్యత దొరకలేదు. ఇశ్రాయేల్ జనులు ఎవరునూ ఆ కార్యమును చేయలేకపోయి ఉన్నారు.
ఈరోజు మన యొక్క జీవితంలో ఈ గిబియోనీయుల్ని సౌలు చంపిన తర్వాత అక్కడ మూడు సంవత్సరములు కరువు వచ్చి ఉన్నది. మరలా మొదటి సమయంలో మనం రెండో సమయంలో మనం వచ్చినట్లయితే అక్కడ మూడు సంవత్సరములు కరువు వచ్చినప్పుడు ఆ స్థలములో సౌలే ఈ యొక్క కార్యమునికి కారణమని చెప్పి దేవుడు బయలుపరిచి ఉన్నారు. రెండు సమూయేలు ఇరవై ఒకటి మొదటి వాక్యం మరలా చదువు.
దావీదు కాలమున మూడు సంవత్సరములు విడవకుండా కరువు కలుగగా దావీదు యెహోవాతో మనవి చేసెను. అందుకు యెహోవా ఇలాగున సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను గనుక అతనిని బట్టి నరహంతకులగు అతని ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు కలిగెను.
అతనిని బట్టి అతని యొక్క ఇంటి వారిని బట్టి నరహంతలకు నరహంతకులకు వాని యొక్క ఇంటి వారిని బట్టి ఈ యొక్క కరువు కలిగేనని దేవుడు బయలుపరిచి ఉన్నారు. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఆ విషయమై దావీదు గిబియోనీయుల యొద్దకు వెళ్ళి మాట్లాడిన తర్వాత గిబియోనీయులు కూడా బంగారము వెండియో వారు అడగలేదు. వారు అడిగినది ఆ నరహంతకుల యొక్క ప్రాణము వారు చంపివేయబడాలని అడిగి ఉన్నారు. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఈరోజు కూడా మన యొక్క జీవితంలో మరలా ఈ యొక్క కరువు ఒకవేళ మన యొక్క జీవితంలో ప్రవేశించి ఉండవచ్చు. ఈ కరువు తొలగిపోయి గిబియోనీయుల ద్వారా మరలా ఆ కార్యములు మన యొక్క జీవితంలో నెరవేర్చబడవాలనంటే మన యొక్క బలి కాల్చివేయబడుటకు కట్టెలు నరుకుతున్న అనుభవములు మనల్ని పూర్ణముగా మన యొక్క శరీరముని పూర్ణముగా అప్పగించి ఆయన యొక్క బలిని బలిని కాల్చివేయుచున్న అనుభవం మరలా మన యొక్క జీవితంలో రావాలనంటే సౌలు యొక్క కుమారులు ఆ నరహంతకులు చంపివేయబడాలి. ఈరోజు మనలో మన యొక్క జీవితంలో ఈ సౌలు ఈ నరహంతకులైన స్వభావములు, ఇంకనూ మార్చివేయబడని కక్షలు, ఇంకను మార్చివేయబడని విరోధములు, ఇంకను అనేకులని నేరమోపుచున్న అనుభవములు, ఇంకను అనేకులని గురించి పలు విధములైన దోష దోషారోపణ చేయుచున్న అనుభవములు, ఇవన్నీ ఈరోజు చంపివేయబడాలి. ఆ రోజు వారు ఎత్తైన ఒక కొండకు తీసుకుని పోయి వారిని క్రిందకు పడద్రోసి ఉన్నారు. గిబియోనీయులు గిబియోని అని చెప్పినప్పుడే ఎత్తైన ఒక స్థలం అనేది ఒక దానికి అర్థము. గిబియోనీయులు వారు చేయుచున్న క్రియ కూడా వారు ఉన్నతమైన స్థలమునకు వారిని తీసుకొని పోయి ఆ ఏడుగురిని క్రిందకు పడద్రోసి ఉన్నారు. ఈరోజు దేవుని యొక్క సన్నిధానమునకు వచ్చిన మన యొక్క జీవితంలో మనము కూడా ఒక ఉన్నతమైన స్థానమునకు మనం వెళ్ళవలనంటే ఉన్నతమైన జీవితముని చేయుటకు మరలా ఈ యొక్క గిబియోనీయులు మన యొక్క జీవితంలో క్రియ చేయవలనంటే ఈ సౌలు యొక్క కుటుంబస్తులు మరణించాలి.
సౌలు తన యొక్క జీవితంలో సమూయేలుకు లోబడలేదు, తన యొక్క అధికారముని బయలుపరిచి ఉన్నాడు. అదే విధముగానే మన యొక్క నడిపింపుకు లోబడకుండా మన యొక్క అధికారముని బయలుపరచుచున్న సౌలు మరణించాలి, సౌలు యొక్క కుటుంబస్తులు మరణించాలి. అప్పుడు నిశ్చయముగా ఆ స్థలములో ఒక గొప్ప విడుదల, కరువు తొలగిపోతున్నది. సౌలు యొక్క కుటుంబస్తులను చెప్పినట్లయితే మనలో క్రియ చేయించిన ఈ ద్వేషములు, విరోధములు, కక్షలు, పగ, ఇంకను ఎన్నో కార్యములు మనలో దాగి ఉన్నాయి. ప్రతి మనుషులని గురించి ఎన్ని సంవత్సరములైనా చాలా తేటగా బయలుపరుస్తారు. ఒక వ్యక్తి చేసిన మేలుని గురించి కొన్ని సంవత్సరాల తర్వాత అడిగితే మర్చిపోతారు. కానీ ఒక వ్యక్తి చేసిన కీడుని గురించి అడిగితే క్లియర్గా చూపిస్తారు, క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తారు. ఈరోజు దేవుని యొక్క సన్నిధానంలో మనం ఎంత ఎంతగా కక్షతో, విరోధముతో, ఎంతగా మన యొక్క జీవితంలో ద్వేషముతో కనబడుతున్నాము. దేవుని యొక్క సన్నిధానములో మనమందరం కూడా దేవుని యొక్క సన్నిధానంలో సమర్పించుకొనుదాము. కన్నులు మూసుకొని దేవుని యొక్క సన్నిధానములో మన యొక్క జీవితంలో మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో ఒకసారి ధ్యానించుకొనుదాము. మనలో కూడా ఈ గిబియోనీయులని చంపివేయుచున్న సౌలు వంటి వారు ఉన్నారా? సౌలు సమూయేలుకు లోబడని వాడు. యెహోషువ యొక్క మాటలు నడిపించేవారు ముందుగా నిర్ణయించిన కార్యములని తర్వాత సమూయేలు నడిపించుచున్నప్పుడు వీటి రెండింటిని ఏమాత్రము లెక్కించకుండా తమ యొక్క జీవితంలో వారు తమ యొక్క అధికారముని బయలుపరుచుచున్న వారు ఉన్నంత వరకు నిశ్చయముగా గిబియోనీయులు ఆ దేవుని మందిరములో పని చేయలేరు. గిబియోనీయులు దేవుని యొక్క మందిరములో కట్టెలని నరుకువారుగాను నీళ్లు చేదువారుగాను ఉన్నప్పుడే కరువు రాకుండా ఉంటుంది. సౌలు వారిని చంపివేయటం ద్వారా వారి యొక్క కుటుంబీ కుటుంబీకులైన నరహంతకుల ద్వారానే ఆ కరువు వచ్చి ఉన్నదని చెప్పి ఉన్నారు. ఈరోజు మన యొక్క ఆత్మీయ జీవితంలో మనలో దాగి ఉన్న ఇటువంటి నరహంతకులైనటువంటి స్వభావములు గలదు. ద్వేషములు, విరోధములు, ఇంకనూ అనేక విధములైన కక్షలు, ఇవన్నీ ఉండటము ద్వారా మనల్ని శుద్ధీకరించుకునటమే మానివేసి ఉన్నాము. మన యొక్క జీవితంలో ఉన్న విరోధములు, కక్షల ద్వారా మన యొక్క జీవితంలో మన యొక్క జీవితము మన యొక్క దోషములు అన్నీ కాల్చివేయబడటమే మానివేసి ఉన్నాము. కారణం మనలో ఉన్న ద్వేషం, విరోధం అలాగే ఉంటుంది. మన యొక్క జీవితంలో మనకు కావాల్సింది నాకు ద్వేషం, విరోధం, పగ అలాగే ఉండాలి, నేను సంస్కారం తీసుకోకపోయినా పర్వాలేదు. కొంతమంది దగ్గర నేను విన్న కార్యము, మీరు సమాధాన పడకపోతే దేవుని రాకుండా ఎత్తబడలేరు, పరలోక రాజ్యం వెళ్ళలేరంటే పరలోక రాజ్యమే వెళ్ళకపోయినా పర్వాలేదు, మేము సమాధాన పడమంటారు.
ఈరోజు దేవుని యొక్క సన్నిధానములో వారి యొక్క స్వభావము ఈ సౌలు యొక్క నరహంతకుల యొక్క స్వభావము. వాటి ద్వారా కరువు వచ్చునే తప్ప ఏమాత్రం ప్రయోజనము కలగదు. ఈరోజు మన యొక్క జీవితంలో నిశ్చయముగా మనలో ఈ కక్షలు, ఈ నరహంతకులైన ఈ స్వభావములు మనలో నుండి తొలగిపోవని ఎడల మన యొక్క జీవితంలో నిశ్చయముగా మన యొక్క జీవితంలో కరువును తొలగిపోవద్దు. వారిని వారు చంపివేసిన తర్వాత దేవుడు ఆ దేశమునందు వర్షముని కురిపించి ఉన్నారు. దేవుడు ఆశీర్వాదములని కురిపించి ఉన్నారు. ఆత్మీయ జీవితములోనైనను అక్షరార్థమైన జీవితములోనైనను ద్వేషములతో విరోధములతో నిండి ఉన్న నేలలో దేవుడు తన యొక్క ఆశీర్వాదములను కుమ్మరించటమని కోరుకొనటం లేదు. దేవుని యొక్క సన్నిధానములో మనల్ని పూర్ణముగా సమర్పించుకొనుదాము. మనలో దేవుడు దావీదు యొక్క కాలములో దావీదు మూడు సంవత్సరములు కరువు వచ్చిన వెంటనే దేవునిని అడిగి ఉన్నాడు, ఎందుకు కరువు వచ్చి ఉన్నదని. అక్కడ కరువు యొక్క కారణముని చెప్పిన వెంటనే దానికి తగిన విధముగానే దావీదు చేసి ఉన్నాడు. దావీదు ఆ స్థలములో సౌలు కుటుంబ కుటుంబీకులని కరి కనికరించవలనని వారిని చంపకుండానే ఉంచాడు. కానీ ఆ స్థలములో గిబియోనీయుల యొక్క చేతిలో వారు చంపబడి ఉన్నారు. ఈరోజు మన యొక్క జీవితము నిశ్చయముగా ఆ గిబియోనీయులు చంపబడకుండా కాపాడబడుటకు మనలో ఉన్న ఇటువంటి సౌలు యొక్క నరహంతకుల యొక్క స్వభావము తొలగిపోవాలి. ఈరోజు అవన్నీ చంపబడాలి. అవి చంపబడవాలనంటే ఎత్తైన కొండకు తీసుకుని వెళ్ళి వారిని పడద్రోసి ఉన్నారు ఒకేసారిగా, ఏదో కొంచెం కొంచెముగా కాదు. సౌలు యొక్క కుటుంబంలో ఆ ఏడుగురిని తీసుకుని వెళ్ళి ఒకేసారిగా పడద్రోసి ఉన్నారు. మన యొక్క జీవితంలో ఏదో ఇప్పుడు కాదు తర్వాత మార్చుకుందాము, తర్వాత నా జీవితంలో కొంచెం కొంచెం మార్చుకుంటానని అనుకున్నట్లయితే ఆ కార్యము కూడా జరిగే కార్యము కాదు. మనలో ఈరోజే మనల్ని సమర్పించుకున్నదము. మనలో ఉన్న ద్వేషము, మనలో ఉన్న విరోధము, మనలో ఉన్న ఇటువంటి ఆ నేరమోపుచున్న స్వభావములు, మనలో ఉన్న ఇటువంటి కలహములని పుట్టించుచున్న స్వభావము, మన యొక్క జీవితంలో ఒకరికి విరోధముగా ఒకరు మాట్లాడుచున్న స్వభావములు, ఇవన్నిటినీ ఈరోజే ఉన్నతమైన ఎత్తైన స్థానంలో నుండి పడద్రోయాలి. మరలా దానిని దానిని వైపు చూడని కూడా చూడకూడదు. గిబియోనులు దానిని పడవేసిన తర్వాత వాటి వైపు కూడా చూడలేదు. ఈరోజు మనలో అటువంటి అనుభవాన్ని మనం అందరం కూడా పొందుకున్నట్టుకు సమర్పించుకున్నదము. ఈ రోజే తీర్మానించుకున్నదాము.
ఈ రోజే మనలో ఉన్న ద్వేషములు అన్నిటినీ పడద్రోసేద్దాము. మరలా దాని వైపు చూడవద్దు. మరలా దాని వైపు మన యొక్క జీవితంలో దానిని చూచుచు, దానిని గురించి జ్ఞాపకం చేసుకొనుచు, దానిని గురించి మాట్లాడుకొనుచు ఉండవద్దు. మనలో మన యొక్క జీవితముని సమర్పించుకొనుదాం. హల్లెలూయా, హల్లెలూయా.